దేవునికి స్తోత్రములు కలుగునుగాక. 1 సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 29వ వచనం.
మరియు ఇజ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాడు.
మరియు దేవునికి స్తోత్రం. ఇజ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాడు. ఎవరు? దేవుడు. ఇజ్రాయేల్ ప్రజలు మరి 7 జాతులను కానాన్లో నాశనం చేశారండి. ఎందుకో తెలుసా? వారికి ఆధారమైన వాడు మరి నరుడు కాదు, దేవుడు. కనుక ప్రభువునందు ప్రియ సహోదరులారా, ఇజ్రాయేల్కు ఆధారమైన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. మరి ఆ రోజులలో మరి ఇజ్రాయెల్ ప్రజలను ఐగుప్తు నుంచి కానానుకు తీసుకొచ్చాడు. కానానుకు ఎందుకు తీసుకొచ్చాడంటే పాలు తేనెలు ప్రవహించు దేశంలోని ప్రవేశపెట్టాడు. ఎందుకు తెలుసా? వారు సమృద్ధిగా ఉండాలని, వారు మంచిగా బ్రతకాలని. కనుక ప్రభునందు ప్రియ సహోదరులారా, ఐగుప్తు దేశములో బానిసలుగా బ్రతికారు. ఐగుప్తు దేశంలో బానిసలుగా వారి జీవన విధానం కొనసాగించబడింది. అయితే ఆ బానిసత్వపు సంఖ్యల నుంచి ఆ యేసు మరి బానిసత్వపు సంఖ్యల నుంచి దేవుడు ఐగుప్తు నుంచి కానానుకు తీసుకొచ్చాడు. వారు కానాన యాత్రలో వారికి పగలు మేఘస్తంభంగాను రాత్రి అగ్నిస్తంభంగా ఉండి ఇజ్రాయెల్ ప్రజలు నడిపించినాడు. వాళ్ళకు ఆకలితుందంటే మన్నాను కురిపించినాడు, నీళ్లు కావాలంటే బండ నుండి నీరు ఇచ్చాడు. కనుక ప్రభువునందు ప్రియ సహోదరులారా, మరి దేవుడు ఆ ఇజ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాడు. నిన్ను కాపాడుతున్న దేవుడు నరుడు కాదు. నీ కొరకు ప్రాణం పెట్టిన వాడు నరుడు కాదు. నీ కొరకు కల్వరిగిరి కొండలో సిలువలో రక్తం ధారపోసిన వాడు నరుడు కాదు, దేవాది దేవుడు. ప్రభువునందు ప్రియ సహోదరులారా, ఈ సర్వలోకానికే చక్రవర్తి ఆయన. ఈ సర్వలోకమంతా కూడా ఆయన మహిమతో నింపబడింది. కాబట్టి ప్రభువునందు ప్రియ సహోదరులారా, ఆయనలో జీవమున్నది. కాబట్టి ఈ ఆయన నరుడు కాడు, మానవుడు కాదు. ఎవడు? ఇజ్రాయేలుకు ఆధారమైన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి ఆ రోజు కుమారుడిగాను వారు ముందు ఉండి నడిచి పగలు మేఘస్తంభము రాత్రి అగ్నిస్తంభంగా ఉండి ఇజ్రాయెల్ ప్రజలను కానానుకు తీసుకొచ్చాడు. ఆకలైతే మన్నాను కురిపించినాడు. మరి నీరు కావాలంటే బండను చీల్చి నీరు విడుదల చేశాడు. అలాగనే మరి మాకు మాంసం కావాలంటే పూరేలను పంపించి ప్రభువునందు ప్రియ సహోదరులారా వారిని తృప్తిపరిచినాడు. ఇజ్రాయేల్కు ఆధారమైన వాడు నరుడు కాడు. ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసిన దేవుడు, ఎర్ర సముద్రంలో శత్రు సమూహమును ముంచివేసిన దేవుడు, ఎర్ర సముద్రములో ప్రభువునందు ప్రియ సహోదరుల ఫరో సైన్యమును శ్రేష్ఠమైన రథాలను మరి ముంచివేసిన దేవుడు. అటువంటి వాడు నరుడు కాదు. ఆ రోజు ప్రభువునందు ప్రియ సహోదరులారా, ఇజ్రాయెల్ ప్రజలకు మరి ఆదరణకర్త ఉన్న దేవుడే మన దేవుడు. ఆ రోజు ఇజ్రాయెల్ ప్రజలు నడిపించిన దేవుడే మన దేవుడు. ఆ రోజు ఇజ్రాయెల్ ప్రజలను ముందుండి మరి ఆ నడిపించిన దేవుడు మన దేవుడు. కనుక ప్రభువునందు ప్రియ సహోదరులారా, మనము కొలుస్తున్నది యేసు ప్రభు నరుడు కాడు, ఆయన దేవాది దేవుడు. ఆ రోజు ప్రభువునందు ప్రియ సహోదరులారా, ఇజ్రాయెల్కు ముందుగా ఒక దూతగా నడిచాడు. ఈ రోజు ప్రభువునందు ప్రియ సహోదరులారా, యేసు ప్రభుగా ఈ లోకానికి వచ్చి తన రక్తమంతా ధారపోసి ప్రాణం పెట్టాడు. కల్వరిగిరి కొండలో మరి ముళ్ళ కిరీటము, తలలో ముళ్ళ కిరీటము, ప్రక్కలో బల్లెపోటు, కాళ్ళు చేతుల్లో మేకులు, వీపంతా దున్నబడింది. అయితే ప్రభునందు ప్రియ సహోదరులారా, ఆయన నరుడు కాడు. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన వాడు ఒక దేవాది దేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన సర్వలోకానికి చక్రవర్తి. ఆయన ఈ లోకానికి రక్షించడానికి వచ్చిన రక్షకుడు. ప్రభునందు ప్రియ సహోదరులారా, ఈ లోకాన్ని మరి రక్షించడానికి వచ్చిన రక్షకుడు నరుడు కాడు, ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు. కాబట్టి ఇజ్రాయెల్కి ఆధారమైన వాడు నరుడు కాడు, ఆధారమైన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు నీకు దేవుడై ఉన్నాడు. ఆయన వైపు చూడు. ప్రభునందు ప్రియ సహోదరులారా, నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన ప్రభు, నీ సమస్యలు ఏదైనా ప్రభునకు విన్నపము చేయి. యేసు ప్రభు దగ్గర నీకున్న ప్రతి బంధకాలు తెగిపోతాయి, ప్రతి కట్లు తెగిపోతాయి, ప్రతి కాడి విర్రగొట్టబడుతుంది. దేవుని వైపు చూడాలి. నువ్వు కొలుస్తున్న దేవుడు మనిషి కాదండి, దేవాది దేవుడు ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు.